9 మంత్స్ అవుతుంది రొటీన్ ఇడ్లీ, దోశ, చపాతీని బ్రేక్ఫాస్ట్గా మేము చేసుకొని. ఎస్, లాస్ట్ 2 ఇయర్స్గా ఎన్నో బ్రేక్ఫాస్ట్ రెసిపీస్, ఎన్నో కాంబినేషన్స్ని నేను ఎక్స్పెరిమెంట్ చేశాను. కానీ ఇది మా నీడ్స్ అన్నిటినీ పర్ఫెక్ట్గా ఫుల్ఫిల్ చేసింది. ఏ బ్రేక్ఫాస్ట్ అయినా ఈ కొన్ని పాయింట్స్ నేను దృష్టిలో పెట్టుకుంటాను. ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేలాగా ఉండాలి. Full of nutrients and energy ఉండాలి. గ్లూకోజ్ స్పైక్ తక్కువ రావాలి, ఎనర్జీ మాత్రం సస్టైన్డ్గా రిలీజ్ అవ్వాలి. మా బ్రేక్ఫాస్ట్కి లంచ్కి ఒక 5 to 6 hours gap వస్తుంది. సో ఈ టైంలో ఆకలి వేయడం కానీ ఎనర్జీ డ్రాప్ అవ్వడం కానీ ఉండకూడదు. వీటన్నిటినీ ఈ ఒక్క డ్రింక్ ఫుల్ఫిల్ చేసింది. అండ్ ఇది మా ఫ్యామిలీ అంతటికీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. మీ family structure, work pattern, health issues ఎలా ఉన్నా దీంట్లో చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేసుకొని మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీ స్పెసిఫిక్ నీడ్స్ ఏంటో కమెంట్స్లో మాకు తెలియజేయండి. We will try to help you out.